టమాటా బీరతొక్కు పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక 2 టమాటాలు, బీరతొక్కు, ఇది హాఫ్ కిలో బీరకాయలది తొక్కు తీసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 5 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, పసుపు కొద్దిగా, చిటికెడు ఇంగువ, ఉప్పు తగినంత. తయారు చేసే విధానం: ముందరగా 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక మిరపకాయలు కారానికి వేయించుకోవాలి. మిరపకాయలు వేగాయి, ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర. వేగింది మినపప్పు జీలకర్ర. ఇప్పుడు ఈ బీరతొక్కుని చిన్నగా కట్ చేశాను. కట్ చేసుకుని ఇలా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. ఇందులో కొద్దిగా మగ్గించుకోవాలి బీరతొక్కు. ఇలా టమాటాలు కూడా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ కట్ చేసుకున్న టమాటాలు కొద్దిగా మూత పెట్టి మనం మగ్గించుకోవాలి దీన్ని. పచ్చిమిరపకాయలు, బీరతొక్కు బాగా మగ్గింది. ఇప్పుడు దీంట్లోనే చింతపండు కూడా వేసి వేడి మీద మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెడితే ఇది చల్లారేదాకా కొద్దిగా ఉంచుకోవాలి. చల్లారాక మనం చట్నీ చేసుకోవాలి దీన్ని. మనం బీరతొక్కు చల్లారేలోగా కొద్దిగా పచ్చడికి పోపు వేసుకోవాలి. కొద్దిగా నూనె, పోపు దినుసులు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. పోపు వేగింది. ఒక చిటికెడు ఇంగువ. బీరతొక్కు చల్లారింది. ఇప్పుడు మనం పచ్చడి చేసుకునేందుకు మిక్సీలో వేసుకుని మిక్సీ మెత్తగా మిక్సీ చేయాలి దీన్ని. ముందుగా వేయించి పెట్టుకున్న మిరపకాయలు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు.
Chutney ready అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. ఇప్పుడు ముందరగా వేయించుకున్న పోపు చల్లారింది. ఈ పోపు కూడా ఇందులో కలుపుకుంటే ఎంతో అమోఘంగా ఉంది. బీర తొక్కు కూడా మనం పారేయకుండా ఒక ఐటెం కింద అవుతుంది. మనం రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు దీన్ని. అందరూ ఇష్టంగా తింటారు. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పచ్చడిని. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.